Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్ గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, A P deputy C M Pawan Kalyan గారు అయితే ఇప్పుడు వరకు కూడా ఆయన రాజకీయంలో చాలా మార్పులు అయితే వచ్చాయి. అంటే ఈ ఆరు నెలల్లో ఒకవైపు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద, అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్దెనిమిది పదిహేడు ఆ టైంలో కొంతమంది ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో తీరని హామీలు అవన్నీ కూడా అభివృద్ధి చేసే విధంగా ఆయన అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాటికి సంబంధించిన పనులు కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ ఆరు నెలల్లో pawan kalyan గారు చేసిన రాజకీయం ఒకవైపు పార్టీని బలోపేతం చేయడం, ఇంకోవైపు ప్రజల అవసరాలు తీర్చడం, మెయిన్ గా ప్రజలకు అభివృద్ధి పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ రెండూ కాకుండా ప్రజలకి తమ వ్యక్తిగతంగా ఏవైతే సమస్యలు ఉంటాయో, అంటే గత ప్రభుత్వంలోనే కానీ అంతకుముందు ప్రభుత్వంలోనే కానీ కీలకంగా చూసుకుంటే ఏవైతే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఏవైతే లోన్లు కానీ, లేదని అంటే ఏవైనా కేసుల పరంగా కానీ, లేదనంటే ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారని కానీ, లేదు అని అంటే వాళ్ళ భూములు ఎవరైనా కబ్జా చేశారని కానీ, ఇలా పలు రకాల సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా pawan kalyan గారు janasena పార్టీ అనేది చాలా ఫోకస్డ్ గా వర్క్ చేస్తుంది. ఈ జనవాణి కార్యక్రమం అనేది ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే జనవాణి కార్యక్రమాన్ని పెట్టడం, అప్పటి నుంచి కూడా pawan kalyan ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ లోకల్ గా ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమస్యలు, అంటే ప్రభుత్వం తరపు నుంచే కానీ లేదనంటే వేరొక వ్యక్తుల వల్ల కానీ వాళ్ళకి ఏవైనా సమస్యలు ఉంటే అవి సాల్వ్ చేసే విధంగా ఆయన అప్పటి నుంచే కూడా జనవాణి కార్యక్రమాన్ని పెట్టి నడపడం జరిగేది. ఇప్పటికీ కూడా తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం నియోజకవర్గంలో మెయిన్ గా పిఠాపురం తన ఇంటి దగ్గర కీలకంగా చూసుకుంటే janasena పార్టీ కేంద్ర కార్యాలయం ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ కూడా రోజుకు ఒక ఎమ్మెల్యేని, రోజుకు ఒక మంత్రిని అలాగా కూర్చోబెట్టే విధంగా రోజుకి ఖచ్చితంగా janasena పార్టీ తరపున ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధుల కింద ప్రతి ఒక్క మనిషిని కూడా అక్కడ కూర్చోబెట్టి నేరుగా ప్రజల దగ్గర నుంచి సమస్యలు వింటున్నారు. కానీ ఇప్పుడు ఇంకా వినూత్నమైన రీతిలో ఈ కొత్త ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కీలకంగా చూసుకుంటే pawan kalyan ఏకంగా డైరెక్ట్ గా ప్రజల్లోకి వెళ్ళి, అంటే నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్తారో లేదంటే పర్యటనలు చేసుకుంటూ వెళ్ళి ఆయన అక్కడ నేరుగా సమస్యలు తీసుకోవడం జరుగుద్ది. అంటే ఇప్పుడు వరకు కూడా తన డిప్యూటీ సీఎం కింద ఉన్నారు కాబట్టి తన ఆఫీస్కి వచ్చిన ప్రతి సమస్యని సాల్వ్ చేశారు. లేదు అంటే ఆయన ఎక్కడికైనా ఏదైనా పర్యటన పని మీద వెళ్ళినప్పుడైనా అక్కడ ఎవరైనా కనిపించి పలానా సమస్య ఉంది బాబు అని చెప్పుకుంటే వాళ్ళకు కూడా సమస్యలు తీర్చేవారు. అంతేకాకుండా ప్రత్యేకించి కూడా కొంతమంది మనుషులు పెట్టి మెయిన్ గా ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఒక మంత్రినో ఎవరినో ఒకరిని అక్కడ జనవాణి కార్యక్రమం దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ చేత కూడా ప్రజల సమస్యలు అయితే నేరుగా తీసుకొని వెంట వెంటనే కూడా సాల్వ్ చేసే విధంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని పని విధానం అనేది, అభివృద్ధి విధానం అనేది, ప్రజల సమస్యలు తీర్చే విధానం అనేది కేవలం janasena ఒకటే చేస్తుంది. ఇప్పుడు pawan kalyan గారు ఏకంగా ఇటువైపు సినిమా షూటింగ్లు, గతంలో ఏవైతే పెండింగ్ లో ఉండిపోయిన షూటింగ్లు, ఈ వైపు అభివృద్ధి పనులు, ఈ వైపు కీలకంగా చూసుకుంటే ఐదు శాఖల మీద పట్టు, ఇంకొక వైపు చూసుకుంటే తన రాజకీయ పార్టీని ఏ విధంగా పైకి లేపాలి, కొత్త కొత్త నాయకులు ఎలా పార్టీలోకి తీసుకురావాలి, పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనే విధంగా ఇన్ని చేస్తుండగా ఇంకా ఇప్పుడు కొత్త షెడ్యూల్స్ మళ్ళీ ప్లాన్ చేశారు. రాబోయే జనవరి నుంచి కూడా pawan kalyan గారు నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి మీ సమస్య ఏంటని చెప్పి ఆయనే అడిగి తెలుసుకొని పలానా సమస్య అని చెప్పగానే వెంటనే కూడా సాల్వ్ చేసే విధంగా ఆయన అయితే ఒక కొత్త కార్యక్రమాన్ని అయితే రూపుదిద్దుకోవడం జరుగుతుంది. అంటే కీలకంగా చూసుకుంటే ప్రజల వద్దకే పాలన అని ఏదైతే చెప్తారో ఆ దిశగా pawan kalyan గారు అయితే చాలా ఫోకస్డ్ గా వర్క్ చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు వరకు కూడా తన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యని సాల్వ్ చేయడం, తన పార్టీ ఆఫీస్కో లేదంటే తన కార్యాలయానికి వచ్చిన ప్రతి సమస్యని కూడా సాల్వ్ చేశారు. కానీ ఇప్పుడు నేరుగా ప్రజల దగ్గరికి ఈయన వెళ్తున్నారు. ప్రజల దగ్గరికి ఈయన వెళ్ళి మీ సమస్య ఏంటని చెప్పి తెలుసుకుని ఆయన ఆ సమస్యలు వెంటనే కూడా అక్కడికక్కడే సాల్వ్ చేసే విధంగా, అంటే twenty four hours to forty eight hours అంటే ఒకటి రెండు రోజుల్లోనే ఆ సమస్య సాల్వ్ అయ్యే విధంగా ఆయన అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజల దగ్గరికి వెళ్ళడం, నలిగిపోవడం, వాళ్ళ సమస్యలు వినడం, వాళ్ళ సమస్యలు విని వెంటనే పరిష్కారం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇలాంటి నాయకుడిని దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా చూస్తున్నాం మనం. ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయినందుకు ప్రజలు ఖచ్చితంగా అదృష్టవంతులు. ముఖ్యంగా ఆయన్ని గెలిపించుకున్న పిఠాపురం ప్రజలైతే ఇంకా అదృష్టవంతులు. ఎందుకనంటే పిఠాపురం అభివృద్ధి అనేది మనం నేరుగా చూస్తున్నాం. ప్రతి సమస్య ఆయన అక్కడ లేకపోయినా సరే ఒక ఇన్ఛార్జిని పెట్టి, ఒక టీముని పెట్టి అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని అక్కడ అభివృద్ధి చేస్తున్నారంటే ఆలోచించుకోవాలి. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి జరిగే విధంగా, అందరికీ సమస్యలు సాల్వ్ అయ్యే విధంగా pawan kalyan గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు అని అంటే చాలా చిన్న విషయం అయితే కాదు ఇది. ఏదేమైనా సరే ఇలాంటి నాయకుడు మాత్రం చాలా అరుదు, చాలా గొప్ప నాయకుడు అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా pawan kalyan గారు ప్రజల్లోకి వెళ్ళినట్లయితే ఇంకా ప్రజాదరణ అనేది ఏ విధంగా పెరుగుద్ది అనేది చూడాలి. ఏదేమైనా సరే pawan kalyan గారు అయితే ఒక రిస్క్ తీసుకుంటున్నారని కూడా చెప్పాలి.